ఇప్పుడు మీ ప మీ జిల్లా ఇది అదిలాబాద్ జిల్లా మీద పక్క పొంటి ఏమో రాష్ట్రం ఉంటుంది
అదిలాబాద్ జిల్లా నాకు బాగా మమకారం. అది కూడా నేను అందడుపుల నాగరాజన్న తర్వాత నన్ను రెండు వేల ఆరులో అన్న ఆదిలాబాద్కు సుబ్బారావు గారు అని ఏఎస్ ఉన్నప్పుడు ఏదో కార్యక్రమం ఉంటే నాకు సన్మానం పెట్టి తీసుకొని పోతారు.
ఎందుకట్లా?
పోయినప్పుడు ఫస్ట్ టైం నేను ఆ బస్సు జర్నీ పోతూ ఉంటాను ఆదిలాబాద్కు. జన్నారం దగ్గర బస్సు ఆగుతుంది, జింకలు, అడవి, అబ్బా ఏం అద్భుతంగా ఉంటుంది బాపు అది. ఇప్పుడు అంత అందంగా లేదు ఆదిలాబాద్.
అంతేనా?
అప్పుడు పెద్ద రోడ్డుకు ఎడమ కుడివైపు చిన్న రోడ్డు ఉంటుంది, దానికి కుడి ఎడమ వైపు కొన్ని సంవత్సరాల వయసు గల చెట్లుండే. అవి ఎంత అద్భుతంగా ఉండేదంటే తీగలతోని దారుని తీగలతోని అల్లుకున్నట్టు ఉండేది మొత్తం అదంతా. అందులో దాంట్లో మధ్యలోకి వెళ్ళి తొవ్వ. ఆ బస్సు పోతా అంటే ఆ ప్రయాణం, ఆ కెరామేరి కొండల నుంచి వచ్చేటప్పుడు డౌన్ దిగుతూ ఉంటే అబ్బా ఏమనిపించిందంటే నాకు కాశ్మీర్ అని మాట్లాడుకోని విన్నా కానీ కాశ్మీర్ నేను ఆదిలాబాద్లో చూసిన బాపు. నేను కాశ్మీర్ పోలేదు కానీ అప్పటికి అప్పుడు నేను కాశ్మీర్ అనే అందాన్ని ఆదిలాబాద్ జిల్లాలో చూసిన. చూసి పోతున్నప్పుడు పల్లవి రాసుకుంటూ పోయినాం. కుమ్మరికుంట మీదకి వెళ్ళి ఇంద్రవెల్లి స్తూపం దగ్గర నుంచి అట్లా పోయింది బస్సు. నాకు అన్ని నారాధన చెప్పుకుంటూ తీసుకుంటూ పోయింది. పల్లవి రాసి వినిపించినాక ఈ మా జక్కుల రాజేష్ అన్నకు బాగా నచ్చి అప్పుడు అతను సర్పంచ్గా ఉన్నాడు, టీడీపీ ప్రభుత్వం. నన్ను తీసుకుపోయి టీడీపీలో కాంగ్రెస్ కాంగ్రెస్ ఉన్నది, సారీ ఆయన సర్పంచ్ కాంగ్రెస్ ఉన్నది. నన్ను తీసుకుపోయి అనుపమ అని ఒక హోటల్ ఉండేది మంచిర్యాలలో రైల్వే స్టేషన్ రోడ్లో.
ఓకే.
ఆ హోటల్లో ఒక రూమ్ వేసి కూర్చుని పెట్టి ఆదిలాబాద్ గురించి మొత్తం చెప్పిండు. తమ్మి పల్లవి బాగున్నది, ఇది మొత్తం పాట రాయి, నేను దీనికి ఇన్వెస్ట్ చేస్తాను. నా పాటల మీద ఫస్ట్ ఇన్వెస్ట్ చేసింది ఆయననే, జక్కుల జక్కుల రాజేశం ఉన్నాయి.
రాజేశం గారా?
ఆ పాట మొత్తం రాసిన ఆ రోజు. ఆ రోజు రాత్రి అంతా మంచిగా కూర్చొని అన్నం తిని కూర్చొని తెల్లారేసరికి పాట మొత్తం రాసేసిన. అట్లా నాకు ఆ జిల్లా మీద ఆ రోజు కలిగిందేమో ఆకర్షణ. అప్పుడు అబ్బురపడ్డా నేను దాన్ని చూసి. అంతకంటే ఎక్కువ ప్రేమ ఏంటంటే నేను అక్కడ చదువుకున్నా కదా మంచిర్యాలలో, అట్లా ఆదిలాబాద్ జిల్లా మీద ప్రేమ ఎక్కువ.
మంచిర్యాలప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వస్తుంది కదా?
ఉమ్మడి ఆదిలాబాదు నాకు అట్లా ప్రేమ ఎక్కువ దాని మీద. అట్లా పాట రాసిన, ఆదిలాబాదు జిల్లారా అది ఎర్రని అడవి మల్లెరా, పచ్చని అడివంతా ఆకాశమైతే పల్లెలన్నీ జాబిలమ్మలు, ఆ గోండులే వేగు చుక్కలురా. అట్లా బస్సు రిటర్న్ వస్తూ ఉంటే జోడేఘాట్ అట్లా దాటి వస్తూ ఉంటే దిగుతూ ఉంటే కొండ కెరమెరి ఇట్లా దిగుతూ ఉంటే లెఫ్ట్ రైట్ చిన్న చిన్న గుడిసెలు కనబడుతూ ఉంటాయి, అక్కడక్కడ దీపాలు, వీధి దీపాలు అవి కనబడతాయి. అప్పుడు అడిగినా నేను, అన్న అన్న ఏందన్నా ఇవన్నీ అక్కడక్కడ చిన్న చిన్న ఉన్నాయి, పెద్దగా లైట్ కూడా కనబడతలేదు, ఏంది అక్కడ అక్కడ ఎందుకు నేను అడిగిన.
అవి గోండు వాళ్ళ గూడెం తమ్మి అవి అని అడిగిండు. అట్లా దాన్ని అట్లా రాసుకుంటూ రాసుకుంటూ దిగినాను కిందికి పల్లవి. వీడికి వచ్చినాక నాకు అన్న చెప్పిన దాన్ని బట్టి, నేను చూసిన దాన్ని బట్టి నా అవగాహనతో చరణాలు రాసుకుంటూ పోయాను. తిరుగుబాటుకు తిలకాన్ని దిద్దిన ఇంద్రవెల్లికి పురుడు మోసిందిరా, తూటాలు దించిన పాతరే పేల్చిన కడుపు కోత అనుభవించిందిరా, పోరులో పారిన నెత్తుటి వరదల్ని మట్టి దోసిళ్లతో పట్టిందిరా, ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా, కొమరం భీమును సమరాన నడిపిన ఆదివాసులా కన్నమ్మరా, కొండ కోనలా గుండెల్లో తిరుగాడే కోయగొండులా పుట్టిల్లురా, ఎండల్లో వలసిన ఎన్నెన్నో గుండెల్ని చల్లవరిచిన నీళ్ళ రంజనురా.
ఆదిలాబాదు జిల్లరా మల్లెరా.
అదిలాబాద్ రంజన్ అని ఉంటుంది తెలుసా?
ఏ, ప్రతి ప్రతి సీజన్లో అమ్ముతారు.
ఆ అదిలాబాద్ రంజను కుమ్మరికుంటలో తయారవుతుంది. బస్సులో వంగ కుమ్మరికుంట కూడా పెట్టిండు. ఇంద్రవెల్లికి పేరు ఎందుకు వచ్చిందని అని అడిగిన. అప్పుడు పెద్ద పోరాటం జరిగి ఇక్కడ కాల్పులు జరిగితే ఈ కాల్పులు జరిగిన ప్లేస్కు ఇందిరాగాంధీ రావడం వల్ల ఇంద్రవెల్లి అనే పేరు వచ్చిందని ఒక కథ ప్రచారంలో ఉన్న తమ్మి అని చెప్పిండు ఆయన. అట్లా నా నేపథ్యం అంతా, నాకు తెలిసిన నేపథ్యం అంతా రాసిన. ఆ నేపథ్యం రాస్తున్నప్పుడు రా రాజేష్ అన్న నాకు కొంత కథ చెప్పిండు ఆదిలాబాద్. అట్లా పాట అంతా పూర్తి రాసేసిన.